అన్యాయం కోసం ఆమె రావడం లేదు. నువ్వే ఆలోచన చెయ్యయ్యా, పరిస్థితి ఏంటో నువ్వే గమనించు. నా స్థితి ఇది, నా పరిస్థితి ఇది, నేను ఒంటరిగా వ్యక్తిని, నాకు ఎవరు వెనక ముందు లేరు, నాకు న్యాయం చేసేవారు ఎవరు లేరు, కాబట్టి నేను నీ యొద్దకు వచ్చాను, నాకు న్యాయం చేయమని అడుగుతా ఉంది. న్యాయం కోసం వచ్చినటువంటి ఆమె ఒక రోజుతోటి ఆయన విడిచిపెట్టలేదు. ఆమె తరచుగా వస్తుందట. ఒక్కరోజు కాదు, ఎన్ని రోజుల నుంచో ప్రయాసపడతా ఉంది, ప్రాధేయపడతా ఉంది, వస్తుంది పోతా ఉంది, వస్తుంది పోతా ఉంది. తన జీవితంలో ఏమాత్రం కూడా నెమ్మది కలిగినటువంటి పరిస్థితి కనబడడం లేదు. హన్నా రాలేదా దేవుని మందిరానికి? తన ప్రతివాది అయినటువంటి పెనిన్నాతోటి ఎన్నోసార్లు పెనుగులాడింది. ఎదురు మాట్లాడడానికి కూడా ఆమెకు ధైర్యం చాలక, సమాధానం చెప్పడానికి కూడా ఆమెకు అర్థం కాక, అవతల వ్యక్తి మాట్లాడుతున్నటువంటి మాటకు జవాబు ఇవ్వడానికి హన్నా దగ్గర సమాధానం లేక షిలోహు అనబడేటువంటి మందిరానికి తన భర్త అయినటువంటి ఎల్కానాను తీసుకుని సంవత్సరము సంవత్సరము ప్రతి సంవత్సరం కూడా దేవుని మందిరానికి వస్తూ ఉందట. ఎంతమంది లేరు ఇలాగా సమస్యతోటి దేవుని మందిరానికి వస్తూ ఇంకా తీర్చబడలేదే అని నిరుత్సాహపడేటువంటి వారు ఎంతమంది లేరు? ఇదిగో పేతురు ఆ రాత్రంతా చేపలు పట్టడానికి ప్రయత్నం చేశాడట. గిన్నేసరత్ అనబడేటువంటి సముద్ర తీరమందు పేతురు చేపల కోసం ప్రయాసపడతా ఉన్నాడు. ఆ రాత్రంతా చేపలు పట్టడానికి వేటకెళ్తే ఒక్క చేప కూడా పడలేదట. నిరుత్సాహం ఉండదా? ఏం చేయాలో అర్థం కానిటువంటి పరిస్థితులు మన జీవితంలో లేకుండా ఉంటాయా? రక్తస్రావ రోగి ఎన్నో తిప్పలు పడిందట. సంవత్సరాల తరబడి తన తనకున్నటువంటి ధనమంతటిని వ్యయమంతటిని ఖర్చు పెట్టుకుందట. ఇక ఏమీ చేతిలో లేకుండా నిరుత్సాహానికి లోనేటువంటి పరిస్థితుల్లో తన జీవితంలో కనబడడం లేదా? ఎంతోమంది, అది అనారోగ్యమే కావచ్చు, కుటుంబ సమస్య కావచ్చు, ఆర్థికపరమైన ఇబ్బందులే కావచ్చు, నీవైనా నేనైనా ఎన్నోసార్లు మనం ప్రయాసపడతా ఉన్నాం. ప్రతిఫలము దక్కక ఆ ప్రతిఫలము కొరకు ఎదురు చూస్తూ ఉన్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అలాగని చెప్పని మనం నిరుత్సాహానికి లోనవ్వాలని చెప్పని దేవుడు ఆలస్యం చేయడం లేదు.
ఆయన అంటున్న మాట ఏమిటంటే, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెనని. నువ్వు ఎన్నిసార్లు విసుక్కోకుండా ఆ సమస్య కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉంటావో, ఎన్నిసార్లు నువ్వు విసుక్కోకుండా ఆ పరిస్థితిని నీకు అనుకూలంగా మార్చుకోవడం కోసం నువ్వు ప్రయత్నం చేస్తూ ఉంటావో, నువ్వు విసుక్కోకుండా నువ్వు ఎన్నిసార్లు నీకున్నటువంటి అనారోగ్య పరిస్థితుల నుండి నెమ్మది పొందాలని నువ్వు ఎదురు చూస్తూ ఉంటావో, దేవుడు చూడాలని కోరుకుంటా ఉన్నాడు, దేవుడు ఆశపడతా ఉన్నాడు. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆలస్యమైందని చెప్పనేది కాదు, కానీ మనలో ఎంతవరకు నిలకడగా మన భక్తిని కొనసాగిస్తూ ఉన్నాం, ఎంతవరకు మనం దేవునికి మొరపెడతా ఉన్నాం, ఎంతవరకు మనము దేవునితో సత్సంబంధాన్ని కలిగి ఉన్నాం. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలనని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఆ విసుగు లేకుండా ప్రార్థన వినాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. ఆమె విషయంలో విధవరాలని పిలువబడుతూ ఒంటరిగా ఉన్నటువంటి ఆమె నిత్యము ఆయన దగ్గరికి వస్తూ ఉందట. వస్తూ ఆమె మాట్లాడుతున్న మాట, నా ప్రతివాదికి నాకు న్యాయము తీర్చమని అడుగుచూ వచ్చాను. నాకు న్యాయం కావాలయ్యా, నాకు అన్యాయంగా ఏది వద్దు, నాకు న్యాయము కావాలని చెప్పనని కోరుతా ఉంది. దాని క్రింద మాట్లాడతాడు, అతడు కొంతకాలము ఒప్పుకొనక ఆమె సమస్య తీర్చడానికి అతడు ఏమాత్రం కూడా మనసును పెట్టలేదట. ఆయన కనుక మనసే కనుక పెట్టుంటే ఇన్ని రోజులు ఆమె తిరిగేదా? ఇన్ని రోజులు ఆమె ప్రయాసపడేదా? ఇన్ని రోజులు ఆమె కన్నీరు గార్చేదా? ఇన్ని రోజులు ఆమె ఆయన దగ్గరకు రాగలిగేదా? సరే, ఇన్ని రోజులు తిరిగాను, అయ్యో అదిగో దేవుడు అంటే భయం లేని వ్యక్తి, మనుషులంటే లెక్కలేని వ్యక్తి, నేను ఎన్నిసార్లు వెళ్ళాను ఆయన దగ్గరికి, ఎన్నిసార్లు ఆయనకి చెప్పాలి, ఎన్నిసార్లు ఆయనకి మొర్ర పెట్టాలి, ఎన్నిసార్లు నేను దేవుని మందిరానికి వెళ్ళాలి, ఎన్నిసార్లు దేవుడితో నా సమస్యను చెప్పుకోవాలి. చూసే అనేకుల మధ్యలో నేను అవమాన పాలవుతా ఉన్నాను అని నేను ఆమె అనుకోలేదండి. ఆమె చేస్తున్న పని ఆమె విసుకక నిత్యము అలాగూ చేస్తాం. ఏ జవాబు కొరకు ఆమె ఎదురు చూస్తుందో, ఏ సమస్య తీర్చబడాలని ఆమె కోరుకుంటా ఉందో, ఏ న్యాయం కోసం ఆమె ఎదురు చూస్తూ ఉందో, దానికోసము ఆమె నిత్యము ఆయన దగ్గరికి వస్తూ ఉందట. ఎంత కఠినుడైనా ఒకానొక రోజు తన మనసును ఆలోచన చేస్తా ఉన్నాడు. ఆ తరువాత అతడు,
నేను దేవునికి భయపడుతున్నది
ఇదిగో నేను దేవునికి భయపడేవాడిని కాదు, మనుషులను లక్ష్య పెట్టేవాడిని అంతకంటే కూడా కాదు, అలాగున్నప్పటికీ ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక
మనుషులు లక్ష్యపెట్టేవాడిని అయినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టినది కనుక ఆమె మాటి మాటికి వచ్చి
ఆమె మాటి మాటికి వచ్చి గోజారకుండానట్లు
గోచారమునట్లు ఆమె న్యాయం తీర్చునని
ఆమెకి న్యాయము తీర్తనని తనలో తాను అనుకొనెను.
తనలో తాను అనుకొనెను.
దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. భయము లేని వ్యక్తి కనికరించడానికి ఇష్టపడ్డాడు. కఠిన హృదయం కలిగిన వాడు కటాక్షించడానికి ఇష్టపడ్డాడు. అన్యాయము చేయాలని అనుకున్నాడు. అట్లాగైనా సరే తిప్పుకుంటా ఉంటే తిప్పుకుంటా ఉంటే ఆమె ఇక ఆ సమస్య గురించి మర్చిపోతుందేమో, ఇక రాకుండా విసుగు పుట్టి వెళ్ళిపోతుందేమో అని అనుకుని ఉండొచ్చేమో. ఎందుకనంటే అతడు అన్యాయస్తుడు, దేవుడంటే భయం లేనివాడు, మనుషులంటే లెక్కలేనివాడు కనుక అలాగైనా సరే ఆమె అతని దగ్గరికి రాకుండా పోతుందేమో, తన ప్రతివాదికి న్యాయం చేయొచ్చు అనుకుని ఉండొచ్చేమో. ఒకవేళ ఆమె రాకుండా ఉంటే ఆమె అవతల వ్యక్తికి న్యాయం చేసినట్టే కదా. ఏమొచ్చిందేమో న్యాయం చేయమని అడుగుతా ఉంది. ఇది ఆలస్యం ఎందుకు చేస్తున్నాడు? ఈ ఆలస్యం వెనకాల అవతల వ్యక్తికి న్యాయం చేయాలని అనుకుంటున్నాడేమో. చూశాడు చూశాడు చూశాడు, ఇకనైనా రాకుండా ఉందేమో. ఆమె కిసుకు పుట్టేంత వరకు ఆమెను తిప్పుకుంటూ వచ్చాడు, తిప్పుకుంటూ వచ్చాడు. ఒకానొక దినాన ఆమె అంత దూరంలో కనబడుతుంది. తన మనసులో తను మార్చుకుంటా ఉన్నాడు. నేను దేవునికి భయపడేవాడిని కాదు, మనుషులు లక్ష్య పెట్టేవాడిని కాదు, అయినను ఈమె నన్ను తొందర పెడతా ఉంది. ఆమె మాటి మాటికి వచ్చి, అదండి, మాటి మాటికి వచ్చి గోజారకుండునట్లు, అయ్యా నాకు న్యాయం చేయ్యా, నా సమస్య ఇది, నా కష్టం ఇది, నా కన్నీరు ఇది, సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి హన్నాను హన్నా షిలోహు మందిరానికి తిరుగుతూ తిరుగుతూ వచ్చినప్పటికీ ఒకానొక దినాన దేవుడు జ్ఞాపకం చేసుకోలేదా? ఎన్నో తిప్పలు పడి ప్రయాసపడి తన ధనమంతటిని వ్యయమంతటిని ఖర్చు పెట్టుకుని ఏమీ లేని సమయంలో ఒంటరిగా మిగిలిపోయినటువంటి రక్తస్రావ రోగి ఆయన వస్త్రపు చెంగును ముట్టి స్వస్థ పొందలేదా?
ఇక్కడ అన్యాయస్తుడైనటువంటి వ్యక్తి చేసినటువంటి గొప్ప పని, అతడు అన్యాయం చేయాలనుకున్నాడు, కానీ ఆమె మాటి మాటికి మాటి మాటికి గోజారుతుంది కనుక ఆమెకు న్యాయము చేయాలని తనలో తాను అనుకున్నాడు. ఇప్పుడు ప్రభు అంటున్నాడు, అన్యాయస్తుడైనటువంటి ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. ఏమని చెప్తున్నాడు? అతను అన్యాయస్తుడే కానీ ఇప్పుడు ఏమనుకుంటున్నాడు తెలుసా? న్యాయం చేయాలనుకుంటా ఉన్నాడు. అతను అన్యాయస్తుడే కానీ ఆమెకు మేలు చేయాలని కోరుకుంటా ఉన్నాడు. ఆమె మాట మాటికి తిప్పుకున్నటువంటి ఆ వ్యక్తి ఇక ఆమె పరిస్థితులన్నిటి కూడా సెటిల్ చేయాలనుకుంటా ఉన్నాడు. ఇక ఆమె ముఖంలో దుఃఖము కనపడకూడదు అనుకుంటా ఉన్నాడు. ఇదిగో అన్యాయస్తుడైనటువంటి ఆయన మాట మీరు వినండి అని అంటున్నాడు. అన్యాయస్తుడైనటువంటి వ్యక్తి యొక్క మాట న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నాడు. దేవుడు తాను ఏర్పరచుకున్న వారు
తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన గురించి మొరపెట్టుకొనుచుండగా
దివారాత్రులు తన గురించి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము అదండి.
వారికి న్యాయం చేస్తాడా?
న్యాయం తీర్చడా? దివారాత్రము తనకు మొరపెట్టు వారికి ఆయన న్యాయము తీర్చడా? ఇప్పుడు సమాధానం మనం చెప్పాలి. అన్యాయస్తుడైనటువంటి ఆ న్యాయాధిపతే అన్నిసార్లు తిప్పుకొని చివరికి న్యాయం చేయాలని మనసు మార్చుకున్నటువంటి వ్యక్తి అయి ఉంటే, ఇదిగో తనకు నిజముగా మొర్రపెట్టే వారికి ఆయన సమీపముగా ఉంటానని సెలవిచ్చినటువంటి దేవుడు ఇప్పుడు ఏమంటాడు?
తాను ఏర్పరచుకున్న వారు
తాను ఏర్పరచుకుని వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకుని చుండగా అదండి.
తన గురించి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయం చేస్తాడా?
ఆయన న్యాయం తీర్చేవాడా కాదా? మరి లోపం ఎక్కడుంది? సమస్య నుండి విడుదల పొందడానికి, ఆటంకంగా ఉన్న పరిస్థితుల నుండి విడుదల పొందడానికి నీవైనా నేనైనా ఆయన కోరుకున్నటువంటి ఉద్దేశమునకు తగినట్లుగా ప్రయాణించగలిగితే, ప్రార్థించగలిగితే, ప్రయాసపడగలిగితే, ఆయన ఉద్దేశం ఏంటి అని అంటే ఆయన అంటాడు, వారు విసుగక నిత్యము ప్రార్థన చేయాలట. ఒక్కరోజుతో సరిపెట్టకూడదు. అది పది రోజులు బట్టి, నెల రోజులు బట్టి, సంవత్సరం బట్టి, రెండు సంవత్సరాలు బట్టి, సమస్య తీరే వరకు నీ ప్రార్థన ఏ విధంగా కొనసాగిస్తా ఉన్నావు?
నీ ప్రతిఫలం కొరకు నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావా? నువ్వు నిరుత్సాహానికి గురయ్యి ఉంటే ప్రతిఫలం ఆయన ఇవ్వలేదని అంటానికి మనం అర్హులమే కాదండి. వారు దివారాత్రులు తనను గూర్చి మొరపెట్టుకుని చుండగా ఆయన న్యాయము తీర్చడా అని అంటున్నాడు. ఆయన తప్పక న్యాయము చేసేవాడు. ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో, ఐగుప్తులో కన్నీరు కారుస్తూ ఉన్నప్పుడు, ఏడుస్తూ ఉన్నప్పుడు మాట మార్చి వారి చేత వెట్టి చాకరీ చేయించుకున్నటువంటి ఐగుప్తు రాజు అయినటువంటి ఫరో చేతుల నుండి దేవుడు వారు కార్చిన కన్నీటికి ఆయన దిగిరాలేదా? నాలుగు వందల ముప్పై సంవత్సరాల ప్రయాసను దేవుడు విడిపించలేదా? దివారాత్రము తన గురించి మొరపెట్టే వారికి ఆయన న్యాయము తీర్చడా అని అంటున్నాడండి. ఆయన తప్పక మనకు న్యాయం చేసే దేవుడు అయినా. రాత్రికాల సమయంలో ఆలస్యమైందని చెప్పి కృంగిపోవద్దు, వెనకపడ్డామని కృంగిపోవద్దు. మన ఆలోచనలని మనం ప్రక్కన పెట్టేసి, ఇదిగో విధవరాలని పిలువబడుతూ ఉన్నటువంటి ఈమె అన్యాయస్తులైనటువంటి ఆ న్యాయాధిపతి దగ్గర ఆమె తన ప్రతిఫలాన్ని పొందుకునేట్లుగా ఆమె ప్రతి నిత్యము తిరుగుతూ వచ్చిందట. ఏమని రాయబడింది అక్కడ?
నా ప్రతివాదిని నాకు న్యాయం
నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చమని అడుగుచూ వచ్చెను, అడుగుచూ వచ్చెను.
అడుగుతూ వచ్చాను.
ఒకరోజు కాదు ఆమె ప్రయాస. ఆమె అడుగుతా ఉంది కదా, వెళ్తా ఉంది, వస్తా ఉంది, వెళ్తా ఉంది, వస్తా ఉంది అని చెప్పానని ఆయన అన్యాయస్తుడైనప్పటికీ ఆమెకు అన్యాయము చేయలేదట. అన్యాయస్తుడే అన్యాయం చేయకపోతే న్యాయస్తుడైనటువంటి దేవుడు మనకు అన్యాయం చేస్తాడా? కీర్తన భాగం ముప్పై నాలుగో కీర్తన నాలుగు ఐదు వచనాలు చదువుదాం.
మీరు యెహోవా యొక్క విచారణ చేయగా
నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను.
ఆయన నాకు ఉత్తరం నా కలిగిన భయములను ఆయన తప్పించెను. వారు ఆయన తట్టు చూడగా వారు వెలుగు వారి ముఖము ఎన్నడూ
వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగిన, వారి ముఖములు ఎన్నడూను.
వారి ముఖము
అదండి న్యాయం తీర్చేటువంటి దేవుడు నిన్ను సిగ్గుపరిచేవాడు కాదు. వారు ఆయనకు మొర్రపెట్టగా మనం మొర్ర పెడుతూ ఉండటమే మన యొక్క బాధ్యత. మనం ప్రార్థన చేస్తూ ఉండగా మనకున్నటువంటి పరిస్థితులను ఆయనకు చెప్పుకుంటూ ఉండగా ఆయన మనకు న్యాయం చేయడా? అన్యాయస్తులైన న్యాయాధిపతి న్యాయం చేయడానికి పూనుకున్నప్పుడు, ఇదిగో న్యాయాధిపతిని పిలువబడుతూ ఉన్నటువంటి దేవుడు, ఇదిగో భూమి మీద కృపను చూపిస్తూ నీతి న్యాయములు జరిగించుతూ ఉన్నటువంటి దేవునికి నీవు మొరపెడుతూ ఉన్నప్పుడు ఆయన నీకు న్యాయం చేయడా? వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగిను, వారి ముఖములు ఎన్నడూను లజ్జింపకపోయెను. ఆయన సిగ్గుపరిచేవాడు కాదండి. హన్నా ప్రార్థన చేసింది, ఒక రోజుతో కాదు ఆయన ఆమె సమస్య తీర్చబడింది. సంవత్సరాల తరబడి చేసిన ప్రార్థన ఒకానొక దినాన ఆమె తల ఎత్తుకుని దేవునిని మహిమపరిచేటట్లుగా చేసిందట. ఒకనాటి ప్రయాస కాదు, రక్తస్రావ రోగి యొక్క ప్రయాస. తన దగ్గర ఉన్న సొమ్మంతటిని కూడా ఖర్చు పెట్టుకుంది. దేవుని పెట్టు దేవుని మీద పెట్టుకున్నటువంటి నమ్మకమును ఆయన వమ్ము చేయలేదు. వస్త్రపు చెంగు ముట్టగానే ఆమె రక్తధార కట్టెను అని రాయబడింది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆయన న్యాయము చేసే దేవుడై ఉన్నాడు. ఆయన మనకు అన్యాయం చేసేవాడు కాదు. వారు ఆయనకు మొరపెట్టగా ఆయన ఉత్తరం ఇచ్చే దేవుడై ఉన్నాడు. నీవు నేను మనం వేసారిపోయి విసిగిపోయేటువంటి వ్యక్తులుగా ఉండకూడదు, కానీ మనము నిత్యము అలాగూ చేయాలని ఈ రాత్రి ఆయన ఈ వృత్తాంతము ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమో దేవుడే కొన్నిసార్లు ఆలస్యం చేస్తూ ఉంటాడు. దేవుడే కొన్నిసార్లు మన యొక్క నిత్యము అలాగే చేస్తున్నామా, నిత్యము ప్రార్థన చేస్తున్నామా, నిత్యము సమస్య కోసం పోరాడుతూ ఉన్నామా, నిత్యము దేవునితో సత్సంబంధాన్ని కలిగి ఉన్నామా అని కొన్నిసార్లు సమస్యను సమస్యగానే ఉంచుతాడు. అలాగని ఆయన అన్యాయం చేసేవాడు కాదు. ఆ సూత్రాన్ని మనం గమనించగలిగినట్లయితే ఈ రాత్రి ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు, అన్యాయస్తుడే న్యాయం చేస్తే నేను మీకు న్యాయం చేయనా అని అంటున్నాడండి. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో నీవు నేను ఎరిగి ఉండాల్సిన సత్యం, ఆయన న్యాయము తీర్చేవాడు. మనం చేయాల్సిన బాధ్యత మనము నిత్యము ఆ ప్రార్థన మొదటి వచ్చిన వారు విసుకక నిత్యము ప్రార్థన చేయించుండవలనని. ఆ
ఆయన వారితో
అదండి ఈ వృత్తాంతము చెప్పుటకు గల కారణం ఏంటంటే, తన శిష్యులను పిలువబడేవారు, తన బిడ్డలను పిలువబడేవారు, విశ్వాసులను పిలువబడేవారు విసుకక నిత్యము ప్రార్థన చేయించుండవలనని ఆయన ఈ రాత్రి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నువ్వు ఏ సమస్య కోసం పోరాడుతున్నావో, ఏ పరిస్థితి కోసం నువ్వు పోరాడుతున్నావో, ఏ అనుకూలత కొరకు నువ్వు పోరాడుతున్నావో, ఏ అక్కర కోసం నువ్వు పోరాడుతున్నావో, ఏ వ్యాధి కోసం నువ్వు పోరాడుతున్నావో, నీకున్నటువంటి పరిస్థితులు ఏమైనప్పటికీ నీకున్నటువంటి విశ్వాసము కడ వరకు నువ్వు కొనసాగించగలిగినట్లయితే, నీ ప్రార్థన నువ్వు కొనసాగించగలిగినట్లయితే, నీ విశ్వాసమును గనక నువ్వు గనక చూపించగలిగినట్లయితే, దేవుడు తన ప్రియులు నిద్రించుచుండగా యెహోవా వారికి ఇచ్చుచున్నాడు, ఇచ్చుచున్నాడు. వారు ఆయనకు మొర్రపెట్టగా వారి ముఖములు ఎన్నడూను లజ్జింపకపోయెను. ఒకానొక దినాన నీవు సిగ్గుపరిచేటువంటి వ్యక్తిగా నిలబెట్టడు. నీవు నేను ధైర్యముగా నిలబడి గొప్ప సాక్ష్యము చెప్పే వ్యక్తులుగా ఆయన నిలబెట్టుటకు ఆయన సమర్థుడై ఉన్నాడు. ప్రతి ఒక్కరు తలలు వంచుదాం. ఈ విశ్వాసము కలిగినటువంటి ఈ మాటలు మన హృదయములో దేవుడు స్థిరపరచునుగాక. ప్రార్థన. హృదయపూర్వకంగా దేవుడిచ్చినటువంటి ఈ గొప్ప తరుణము మన జీవితాలకు ఎంతైనా ఆశీర్వాదం.